వస్తుందిగా అక్క.
కనిపిస్త నేను కనిపిస్తలే నాకు.
కనిపిస్తున్నావు. కనిపిస్తున్నావు. హాఫ్ ఫేస్ కనిపిస్తుంది కాకపోతే. ఆ! ఇప్పుడు ఓకే.
కానీ మెసేజెస్ కనిపించవు ఇలా.
ఇంకో ఫోన్ ఉందిగా.
అదే చూస్తున్నా, లవిత్ని ఏమని చెప్తున్నా. లవి, లవి,
హాయ్ అండి. Welcome back to live. లైవ్‌లో లైవ్‌కొచ్చి
లవితో, లవి కావాలని రావట్లేదు.
ఫోన్.
అమ్మ కొడుకు ఎక్కువ అయితే అట్లానే ఉంటది, అర్థమవుతుందా?
హాయ్ జెన్నీ గారు. Welcome to live Jenny.
నాకు బీపీ పెంచినావు అనుకో సుష్మా, చెప్తాను నేను ఆడికొచ్చి తన్నాల్సి వస్తుంది. లవి
Hi Jenny గారు.
ఆ, ఏంది?
Welcome to live. భయపెట్టాలా? భయపెట్టాలా?
రవి మమ్మీ పిలుస్తుంది. రవి.
వాడు రావట్లేదులే. క్లియర్ ఉందా ఫేస్ అయితే? Done, carrier.
Messages కనిపించట్లేదా అక్క?
కనిపించింది, జెనీ చేసింది కదా. Hi Jenny.
Hi Jenny. భయపడు జెన్నీ.
నాకెందుకు భయపడతారు సుష్మా? నువ్వు అట్లా నువ్వే భయపడతావు, ఇక వాళ్ళేం భయపడతారు చెప్పు సుష్మా. నీకు ఉన్న కాస్త భయం పోయింది.
నేను భయపడతా. అందుకే లైవ్ క్లోజ్ చేసిన భయానికి.
లైవ్ నాకు యాక్చువల్లీ నువ్వు పడుకున్నావు అనుకున్నా, లేకపోతే ఆఫీస్ నుంచి రాలేదనుకున్నా తెలుసా. నాకు కాల్ రాకపోతే నీ దగ్గర నుంచి
నేను వచ్చిన వంట చేసిన బావ వస్తున్నా అని చెప్పిండు. వంట చేసిన, తిన్నా, చెయ్యొద్దు అనుకున్నా నిజం చెప్పాలంటే. వీడియోలు చేద్దామని ఈడికొచ్చిన. ఒక పది నిమిషాలు పెడదాంలే అనుకున్నా. అక్కకు చెప్దామా వద్దా అనుకున్నా. మళ్ళీ ఎందుకులే పడుకొని ఉంటే పొద్దుటి నుంచి వర్క్ చేస్తుంది కదా అనుకుని స్టార్ట్ చేసి. జెన్నీ గారు ఉన్నారా లైవ్ లో? వెళ్ళిపోయారా? ఇప్పటిదాకా బృందా బృందా అన్నారు కదా, జెన్నీ గారు ఎక్కడికి పోయారు?
మళ్ళీ టాపిక్ వచ్చి వచ్చింది నిన్న జుబి.
జుబ్బి రాలే, బృందా రాలేదు.
జుబి నాకు మెసేజ్ చేసిండు, ఇప్పటిదాకా కూడా మెసేజ్ చేసిండు. హాయ్ వదినమ్మ, హాయ్ అంటాడు, బాయ్ అంటాడు. హాయ్ వదినమ్మ అంటాడు, హాయ్ అంటే బాయ్ అంటాడు, బాయ్ అంటే బాయ్ ఎందుకు అని అంటే హాయ్ వదినమ్మ అంటాడు.
జెన్నీ కూడా నీకు మెసేజ్ చేయమని చెప్పిన, మా అక్క ఆన్లైన్ లో ఉందా అంటే లేదు అని చెప్పిండు జెన్నీ కూడా.
నేను లేను, నాకు మెసేజ్ చేశాడు. దేని మెసేజ్ వాట్సాప్ లో చేశాడు జుబి.
మీ అక్కని ఏంటి కూడా అడిగిన. ఏమని అడిగిరు?
లైవ్కి వస్తావా అని. అంతేనా?
లైవ్‌లో వచ్చేసి ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారండి. హైడ్‌లో ఉండమాకండే.
ఫ్యాన్ ఫ్యాన్
లైవ్‌కి వస్తారా? రామనుకున్నామండి. ఫ్యాన్స్ హర్ట్ అయితారని వచ్చ
నువ్వు రాలేదు కదా, నేను కూడా పెట్టొద్దనే ఊరుకున్నాను నేను కూడా తెలుసా. నిజం చెప్పాలంటే నేను ఇప్పుడు పెడదామా సుష్మా ఏమంటావని కాల్ చేసిన నిజం చెప్పాలంటే. పడుకోనా అని.
ఫార్మింగ్ ఫ్రెండ్స్. హాయ్ అండి. Welcome back to live. మీ పేరు చెప్పండి. మళ్ళా డ్రెస్ చేంజ్ చేసింది. ప్రశాంత్ హాయ్ అండి. Welcome back to live Prashanth గారు. అందరినీ అడిగిన
జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మీ పేరు అదేనా లేకపోతే మీరు అలా పెట్టేసేసారా పేరు జగన్మోహన్ రెడ్డి అంటే?
జగన్మోహన్ రెడ్డి. హాయ్ అండి మోహన్ గారు. Welcome to live.
So live లో ఉన్న డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి.
Double tap ఇవ్వండి. వస్తారు, ఇలా మెసేజ్ చేస్తారు, వెళ్ళిపోతున్నారు కానీ డబుల్ ట్యాప్ ఇవ్వట్లేదు. ఎందుకు అలాగా? రీజన్?
నేను చూసి నాకు కోపం వస్తుంది సుష్మా.
నిన్ననేమో ఏడుపు వచ్చింది, ఈ రోజు కోపం వస్తుంది, రేపు ఇంకేం వస్తుంది.
ఏమో మరిగా ఇచ్చాను నేను, thank you.
మీరు ఇచ్చారని మాకు తెలుసండి, అందుకే మిమ్మల్ని అడగట్లేదు జెన్నీ గారు. ఫోన్ చేసినావా అక్క రంజిత్ బావకు?
అవును నాకు కాల్ చేసింది కానీ బిజీగా ఉండి మళ్ళీ చేయలేదు. ఏ వచ్చాడా? ఇంట్లోనే ఉన్నాడా?
మేం కొట్టుకోము, ఎదుటి వాళ్ళని కొడతాం కానీ మేము కొట్టుకోము జెన్నీ గారు, అది గుర్తుపెట్టుకోండి. ఎట్లా కూల్ చేయాలో నాకు తెలుసు.
మధ్యలో
అంతా నువ్వే చేసావంటే అయిపోయి అక్కడ ఫినిష్. <laughs>
ఒక్క ఒక్కటి ఒక్కటే ఒక తప్పు చేసిన జని నేను, అదొక్క దాని వల్ల ఆమె ఆమె చేతిలో నేను సరెండర్ అన్నమాట అంతే. ఆమె ఏ తప్పులు చేసినా దాని కింద ఇదైపోతుంది. సో లైవ్ లో fifty five members, please live కి వచ్చేసేయండి.
అన్-
లైవ్ చూస్తున్న వాళ్ళైతే
<chuckles> అలా ఎందుకు కొరుక్కుంటున్నావు అక్క? అన్నం తినలేదా?
అన్నం పెట్టుకున్నా కొంచెం తిన్నా అని తినాలనిపించలే. మార్నింగ్ నుంచి ఏం తినలేదుగా.
మార్నింగ్ నుంచి తినలే కదా!
కొంచెం కడేసుకొని తినేసి ఇటు వచ్చేసాను.
రండి బాబు చాటింగ్‌కి రండి.
రండిరా బాబు.
కరెక్ట్ జెన్నీ రండి బాబు రండి చాటింగ్ చేయండి. రీల్స్ చేసినవా అక్క?
యూట్యూబ్లో అయితే చేయలేదు, ఇన్స్టాలో అయితే చేసాను. కానీ పెట్టలే, అప్లోడ్ చేయలేదు.
అవి తీసి అవి తీసి దీంట్లో పెడతావుగా? అవి తీసి దీంట్లో పెడతావుగా?
నేను దీనికి దానికి అసలు మ్యాచ్ అవ్వవు. ఎప్పుడో ఒకటి పెడతా కానీ దానివి దానివే, దీనికి దీనివే. నీకు అదే చెప్పాలనుకున్నా చాలా సార్లు, ఇప్పుడు గుర్తు చేసినావు టైంకి.
ఎంటర్టైన్మెంట్ చేద్దాం రండి. కరెక్ట్.
ఇది బాగుంది.
మేము మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయమండి. మీరే మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి. అది గుర్తుపెట్టుకో. జెన్నీ గారికి ఇప్పుడు తెలిసొచ్చిందన్నమాట. ఇన్ని రోజులు తెలియలేదు. బావున్నారుగా లైవ్ లో ఎందుకు చాట్ చేయట్లేదు?
ఏమో బాగున్నారు. బావ అయితే ఇక్కడే కూర్చున్నా అక్కకి అది ముందు హాల్లో.
అదే అంటున్నా. చూస్తున్నారు కానీ చాట్ చేయట్లే. నేను ఈ రోజు కొత్త రెసిపీ గలక్క ట్రై చేసిన.
హలో ప్రదీప్ గారు.
ప్రదీప్ హలో హలో అండి. Welcome to live. అలా అంటే జుబ్బి
అలా అంటే కలర్ కూడా ఉండాలి.
ఎస్.
నువ్వు లేకున్నా పర్లేదు, జుబ్బి ఉంటే చాలు.
లేదు, బృందా ఉండాలి.
ఆ మెయిన్ వృందా ఉండాలి, మీరంతా జుబి.
మెయిన్ బృందా.
ఆ దాని వల్లనే ఇటు రౌండ్ సర్కిల్ తిరుగుతుంది.
వీళ్ళందరున్నా అంతంత మాత్రమే నడుస్తది. బృందా ఉంటే అలాగ నడుస్తది.
ఉమ్.
బృందా గౌడ కూడా మెయిన్ అంటాగో.
ఆమెనే మెయిన్, మీరంతా తీగ అదేమంటారు బెల్లం చుట్టూ ఈగలు. హాయ్ వెంకట్ గారు, welcome to live అండి.
Today happy birthday Ganesh bro. Ganesh బ్రోనా?
Happy birthday Ganesh bro, happy birthday. అదే అది ఈ రోజు అయింది కదా సుష్మా.
వినాయక వినాయక చవితియా?
మీకు కూడా అండి, మీకు కూడా.
హ్యాపీ వినాయక చవితి అండి. Like done.
Like thank you అండి.
Thank you, thank you అండి. నేనే తెల్లగా ఉన్నా.
చేసి లైవ్.
నువ్వు తెల్లగున్నావు సుష్మా.
నిజంగా చూస్తుంది. <laughs>
నువ్వు బ్లర్ బ్లర్ అయిపోయావు మొత్తం.
బ్లర్ ఇప్పుడు కూడా బ్లర్రే అయితుందా అక్క?
హ్మ్.
మళ్ళీ ఏమైంది? వర్షం పడుతున్నట్టుంది. ఇప్పుడక్క?
Okay. Not bad.
Like done. Thank you అండి ప్రదీప్ గారు. Thank you so much. Sub done. Thank you.
Hi.
Hi అండి.
మీరు ఉన్నారని నాకు తెలుసు.
జెన్నీ
హ్మ్. ఆహా! నేనున్నాను అని అది.
మళ్ళీ మీరు ఇంకా హైటెక్ సిటీ నుంచి బయటికి రాలేదా జెన్నీ గారు? అక్కడే స్టక్ అయిపోయారా?
ఆహా! అక్కడున్నారంటనా?
టైం పాస్ అవ్వట్లేదంట. బోర్ కొడుతుందంట జెన్నీకి. అందుకే లైవ్‌కొచ్చినాడు.
My God! Bore కూడా కొడుతదిలే.
<laughs> ఈరోజు బిజినెస్ లేదంటక్క.
ఆహా!
నేనైతే చేయలే జెన్నీ. తిన్నామా, ఉన్నామా అంతే.
నేను చేసేసాను. నేను తినేసాను గూడా. Bye All.
Bye all. Bye అండి. బాయ్ ప్రదీప్ గారు.
ఇక్కడే ఉన్నా.
ఎంజాయ్.
అన్ని జేజలు చూడండి. ఎంజాయ్ చేయండి. నేను చిన్నగున్నప్పుడు అంతే. పెట్టిన రోజు మొత్తం ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ తిరిగి చూసొచ్చేదాన్ని. సత్యనారాయణ రెడ్డి హాయ్ అండి. వినాయక చవితి శుభాకాంక్షలు మీకు కూడా అండి. ఎలా ఉన్నారు?
శుభాకాంక్షలు మీకు కూడా అండి. నేను అదే చెప్తున్నా జెన్నీకి, హైటెక్ సిటీలో గణేషులని నేను అడిగినా అని చెప్పు అని చెప్తున్నా.
హ్మ్. ఎంజాయ్ అంటే అందరు జనాలు కనిపిస్తారు కదా! మంచి మంచిగా. కదా!
అమ్మాయిలు బాగుంటారు జెన్నీ అక్కడ.
నేను జేజాలు చూడమంటే నువ్వు అమ్మాయిని చూడమంటున్నావా సుష్మా?
హైటెక్ సిటీలో అమ్మాయిలే బాగుంటారు.
అవును. అది రైటే. చూసుకో చూసుకో జెన్నీ ఒక అమ్మాయిని ఏం కాదు.
చూసుకొని మాకు చెప్పండి, మేము పెళ్లి చేసేస్తాం.
వాళ్ళ ఇంటికొచ్చి కూడా మాట్లాడతాం.
మీ smile super Sushma. Thank you అండి.
Thank you అండి. చెల్లి స్మైల్‌కి. చెప్పినందుకు ఏమంటారు బట్
ఆ?
పట్టించుకుంటారు. ఆ? ఏమంటారు? బట్ నన్ను ఎందుకు పట్టించుకుంటారు? హా, ఎవరు పట్టించుకుంటారు? అర్థం కాలేదు మెసేజ్, నాకు అర్థం కాలేదు జెన్నీ. నీకేమైనా అర్థమైందా?
ఏం కాదు, అమ్మాయిలు నిన్ను పట్టించుకోరంటున్నావా? లేకుంటే నువ్వు పట్టించుకున్నా వాళ్ళు నిన్ను పట్టించుకోరని చెప్తున్నావా? గర్ల్స్.
గర్ల్స్. ఓకే.
గర్ల్స్ మిమ్మల్ని పట్టించుకోరు. మీరు అమ్మాయిలను పట్టించుకుంటారు కదా! వాళ్ళ వెనకాలే వెళ్ళండి. హాయ్ అక్క, welcome to live.
Live అక్క.
వినాయక చవితి శుభాకాంక్షలు అక్క.
నా అక్క, వినాయక చవితి శుభాకాంక్షలు.
అక్క ఏవో వంటలు చేసింది అక్క, మనకు పంపించలేదు.
అవును అక్క, ఏదో పెట్టావు, నేను చూడలేదు, ఇప్పుడు చూడాలి ఫ్రీ అయిన తర్వాత. హైటెక్ సిటీ గర్ల్స్ ఎప్పుడు అక్క. అబ్బో, ఏం కాదు, నీకు కూడా టైం పాస్కే కదా కావాల్సింది.
ఫిఫ్టీ ఇయర్స్ అమ్మాయి ఉంది అని చెప్పిండు కదా జుబ్బి, చేసుకోవచ్చు కదా మరే.
ఆ?
ఫిఫ్టీ ఇయర్స్ అమ్మాయి ఉంది అని చెప్పిండు జుబ్బి.
అమ్మాయి.
అమ్మాయి.
జ్యోతి గారు మీరు ఎక్కడ ఉంటారు? జ్యోతక్క మీరంటే ఎక్కడ ఉంటారు?
ఎందుకు జెన్నీ?
జ్యో జెన్నీ నీకు ఒక విషయం చెప్తా, జ్యోతక్కకి ఇంగ్లీష్ లో టైప్ చేస్తే అర్థం కాదు, తెలుగులో టైప్ చేసి అడగండి. ఉమ్?
ఎందుకు జెన్నీ అంటున్నా.
నాకెందుకు, మీకెందుకు ఏంది, మీకు టైం పాస్ కదా కావాల్సింది. ఏం కాదు చెప్ప-
మ్యారేజ్ గాని మీకే కదా.
ఏమో ఇక్కడ అందరికి మ్యారేజెస్ అయి
మా ఆయనను పంపిస్తారా? మా ఆయనను పంపిస్తే చూడండి మంచిగా లైన్ అంటాడు.
నేను పంపి
దొరికిందే చాయిస్ అనుకుంటాడు.
నేను అస్సలు పంపించండి నీతోనైతే.
ఆయనతో నేనెందుకు పంపిస్తా, హైటెక్ సిటీకి పంపిస్తా బావ.
హైటెక్ సిటీ పోతాడు, మస్తు పోతాడు. జ్యోతి గారు మీరే అరే
జ్యోతి గారు మీరు ఎక్కడ,
బాబు.
జ్యోతక్క నువ్వు ఎక్కడుంటావని అడుగుతున్నాడు అక్క జెన్నీ.
ఉమ్. చూస్తున్నావా జ్యోతక్క, మీరు ఎక్కడ ఉంటారు అని అడుగుతున్నారు జర్నీ గారు. గారు జర్నీ గారు అంటే గారు బాగానే అనిపిస్తుంది.
డాన్స్ వేసుకో. గన్నవరం జెన్నీ గారు గన్నవరంలో ఉంటారు మా అక్క, వెళ్తారా? తాట తీస్తది.
వెళ్ళొచ్చు, లైవ్ చూడండి ఒకసారి తెలుస్తుంది జ్యోతక్క సంగతి.
అడ్రస్ తో సహా చెప్తుంది, వాళ్ళ ఇంటి అడ్రస్ తో సహా ఉంటది లైవ్ లో.
గన్నవరంలో. గన్నవ
గన్నవరంలో అదేదో ఏంటిదది? ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ దగ్గర.
గన్నవరంలో ఎందుకు?
ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ సైడే.
ఎక్కడ? అక్క ఎందుకు అంటుంది. జెన్నీ ఏమో ఎక్కడ అంటుండు.
వస్తాడంట అక్క, జెన్నీ తమ్ముడు వస్తాడంట.
జెన్నీ గారు ఎళ్తారా? ఎళ్ళండి. ఎళ్ళండి. వెళ్ళేప్పుడు ఒక ఏమంటారు బుల్లెట్ ప్రూఫ్ ఉంటది కదా! కోట్ అదేసుకొనెళ్ళండి.
అండి.
ఇన్షా హలో అండి. బాయ్ జ్యోతి గారు బాయ్.
హలో.
అక్క బాయ్ చెప్తున్నాడు జెన్నీ.
బాయ్. జ్యోతక్క నీకు బాయ్ చెప్తున్నారు జెన్నీ.
జెన్నీకి మేబీ రైడ్ పడిందేమో.
ఆహా.
పడ్డట్టుంది జెన్నీకి. హాయ్ బావగారు.
హాయ్ బావగారు. హాయ్.
Welcome to live గారు.
లైవ్.
హ్యాపీ వినాయక చవితి బావా. లడ్డూలేవి బావా? అందరు బావలకు అడుగుతున్నా లడ్డూలు లడ్డూలు పంపించండి.
ఒకటి ఇప్పించింది లేదు. ఎవరంటే కలిసినప్పుడు తిందామమ్మా.
ఏమి పడుకోలేదా?
బుజ్జమ్మ ఏం పడుకోలేదా?
పాపం.
మీకోసమే వెయిటింగ్, ఏ లైవ్కి వస్తారా అని.
హాయ్ బుజ్జమ్మ. నన్నేనా బావా? Thank you బావా.
నో.
It's me బుజ్జి.
నిన్ను కాదు. నో.
నేను కాదా బావా?
జ్యోతక్క నాకు చెప్పకుండా వచ్చే లైవ్కి.
తన గురించి నాకెందుకు క్యాజువల్‌గా అడిగినా. ఆ! జ్యోతక్క ఇన్నారా జెన్నీ ఏమన్నాడో? మీ గురించి ఏదో ఉత్తుత్తిగానే అడిగిండంట. అంటే మీ మీద ప్రేమతో అడగలేదక్క. నాకు చెప్పకుండా వచ్చావేంటి లైవ్‌కి? మరదళ్ళని చూడాలనిపించి వచ్చాడక్క బావ.
నుంచి రాలేదు కదా, మరి ఇప్పుడు కూడా రాకూడదా ఏంటి? బెదిరిస్తున్నా ఇది లైవ్ లోనే మా ముందే అది కూడా. జ్యోతక్క ఏమి?
మీ పేరు చెప్పండి. మా అక్క పేరొచ్చేసి అపర్ణ అండి. నా పేరొచ్చేసి సుష్మా.
నా పేరు అపర్ణ, మా చెల్లి పేరు సుష్మా.
బావగారు ఉన్నారా? నేను మూవీ చూస్తున్నాను బుజ్జమ్మ.
నేను ఏమో చూస్తున్నారు?
బావ నన్నేనా అనేది బుజ్జమ్మ అని?
నో సుష్మా, జ్యోతక్కనే జ్యోతక్కనే అంటున్నారు.
అరే! నన్ను అంటుర్రక్క.
లేదు నువ్వు ఆ, నువ్వు ఫీల్ అవ్వకు.
తిని వస్తా, బాయ్ బాయ్ జెన్నీ గారు.
ఓకే, బాయ్ బాయ్. మేము మీరు వచ్చేదాకా మేము ఉండమని మేము కూడా క్లోజ్ చేసేస్తాం ఇంకా టూ మినిట్స్ లో.
ఇంకో దాంట్లో స్టార్ట్ చేద్దాం. నువ్వు ఇప్పుడు ఇప్పటి వరకు మేల్కో ఉండవుగా. <laughs>
చూస్తున్నారంట అక్క, చెప్పారు కదా ఆల్రెడీ.
నువ్వు ఇప్పటిదాకా మేల్కొని ఉండవు కదా అంటుంది అక్క.
అదే అంటున్నా, ఆల్రెడీ చెప్పేశారు కదా మూవీ చూస్తున్నానని. ఆ, ఏదో ఒకటి తీయాలి కదా బాగా. అది ఇది సాప సాప వేసుకుందాం బయట అది తెలుసుకుందాం.
ఏ-
పక్కన. ఆ,
ఇద్దరికి నైస్, thank you అండి, thank you so.
అందరికీ నైస్. ఓకే అండి, thank you.
అక్క వీడియో ఆగిపోయింది.
పెట్టుకోండి, ఏం కాదు, పెట్టుకో, ఏం కాదు. పడుకుండా.
కిందే ఈరోజు.
క్లోజ్ చేసిద్దాం.
కిందే. కిందనేనా అక్క?
ఆ కిందనే అమ్మా, అందుకే నేను హాల్లోనే వేసుకుంటున్నా.
బుజ్జి నాకు నిద్ర రావడం లేదు. మాతో చాట్ చేయండి బావ, మీకు నిద్ర రాకుంటే.
అమ్మా మరి.
తిన్నావా మరి? అక్- బావ లడ్డు. సుష్మా గారు మీ ఛానల్ నేమ్?
సుష్మా.
సుష్మా నేదునూరి అని ఉంటుందండి నా ఛానల్ నేమ్.
పగలు పడుకుంటే అట్టే ఉంటది.
పగలు పడుకుంటే అట్టే ఉంటది.
తిన్నా తిన్నాను.
బావా నేను అడిగేది వినిపిస్తుందా? మీరు చాట్ చేసుకుంటారా?
ఆ, వస్తున్నా నాన్న, అయిపోయింది.
నేను అడిగేది చెప్పండి, నాకు లడ్డూలు పంపించండి.
నువ్వు లడ్డు పంపించము, మాకు నిద్ర చూడాలమ్మా.
వచ్చిందమ్మా.
ఏ ఊరు మీది?
ఏ ఊరు మీది?
ఎవరిని అడుగుతున్నారు?
ఎందుకండి మీరు లడ్డూలు పంపిస్తారా?
మా మాది వచ్చేసేమో హన్మకొండ నుంచి అండి, తను వచ్చేసేమో హైదరాబాద్. బాగా వర్షం పడింది అని.
ఈరోజు బాగా వర్షం పడ్డది, అందుకని నిద్రపోయా.
మై గోడ్ కన్నా నేను వచ్చి పాట పాడనా? పాడు పాడు పాడు. మాది కూడా హన్మకొండే. అవునా, హన్మకొండలో ఎక్కడ అండి?
ఏ, హన్మకొండలో ఎక్కడండి మీది?
నేను చైన్ తీసుకున్నా సుష్మా. సుష్మా.
బాగుందా అని అడుగు సుబేదారియా మాకు నియర్ బై అండి.
నియర్ బయా?
సుబేదార్ బ్యాక్ సైడ్ అంటే.
ముందుకా?
ఉమ్, మనందరం కలిసి ముందే మనకు ముందే దాటి మనం వస్తాం. కలిసినప్పుడు లడ్డు
కలిసినప్పుడు బావ.
అన్ని తిన్నా అబ్బా ఇక కలిసినప్పుడు ఇది దారుణం.
ఏ బా అటు క్రాంతి బావ ఇప్పియరు. ఇటు మీరు ఇప్పియరు. ఇద్దరు ఇప్పియరు. గౌతమ్ హాయ్ జ్యోతక్క.
మాకు చెప్పరా? Hi hi, welcome to live. Hi నాన్న.
హాయ్ నానా. అక్క మీరు మీరే మాట్లాడుకుంటారా? మాతో ఏమన్నా మాట్లాడతారా జ్యోతక్క?
ఏమో. గోపాల్పూర్.
గోపాల్పూర్ నియరా మీది అపర్ణ? రేపు ఏ టైంకి లేస్తున్నావు అక్క మరి?
ఆ? ఫోర్.
ఏ టైంకి లేస్తున్నావు రేపు? ఫోర్ ఓ క్లాక్కే.
సేమ్ ఫోర్.
పూజ కూడా ఫోర్ ఓ క్లాక్కే.
ఇక అదే అప్పుడే లేవాలి, అప్పుడే చేయాలి. హాయ్ హాయ్. ఇక అప్పుడు లేస్తేనే కదా చిన్నోనికి రేపు స్కూల్ కూడా ఉంది కదా సుష్మా. సేమ్ అది ఉన్న ఫోర్కి అలవాటు అయిపోయింది సుష్మా. ఓ సారీ, ఇద్దరు దేవతలు ఉన్నారు కదా మా ముందు, మీ పేర్లు చెప్పండి కొంచెం. నా పేరు అపర్ణ, తన పేరు సుష్మా. ఏందిరా నీ బాధ ఏంది చెప్పు.
గౌతమ్ గారు మేము ఇక్కడ ఉండమండి, మేము ఎగిరిపోతే.
మాట్లాడట్లేదు మీరు. మేము అసలు కనిపించట్లేదు మీ ఇద్దరికి.
ఆ, అసలు నేను లడ్డూలు లడ్డూలు అని బావని అడిగితే పట్టించుకోవట్లేదు. జ్యోతక్క జ్యోతక్క అంటే నువ్వు పట్టించుకోవట్లా. ఇప్పుడు గౌతమ్ వచ్చి కూడా హాయ్ జ్యోతక్క అంటున్నారు.
కానీ మాకు చెప్పలే, మేము ఉన్నామని చెప్పిన తర్వాత ఓ సారీ అంటే ఇద్దరు ఉన్నారంట. అబ్బా గౌతమ్ మీరు కూడా.
కర్రీ ఏంటి ఇంట్లో? పుదీనా చట్నీ అక్క.
నేను ప్రసాద ప్రసాదాలు అన్ని తప్ప కర్రీ అంటే ఇప్పుడు వండిన బెండకాయ ఫ్రై చేసిన.
ఇప్పుడు హట్ అయిన బావగారు బుంగమూతి పెట్టుకున్నా నేను.
ఆ, పండుగ బాగానే చేసాం అక్క. చెల్లి అయితే చేయలేదులే, నేనే చేశాను, దాని బదులు నేనే మొక్కాను.
నేను ఆఫీస్కి అంతా పెద్ద దిక్కున్నాక మనకెందుకక్క, తిన్నామా ఉన్నామా అంతే.
మీరు చెప్పాలి సుష్మా గారు అండ్ అపర్ణ గారు. ఎందుకు ఇప్పుడు గుర్తుకొచ్చామా మీకు? మేము అలిగాము అంతే. అలిగామంటే అలిగాము అంతే.
ఇగో ఇప్పుడు కూడా గౌతమ్ గారు అదే చేస్తున్నారు. తిన్నావా జ్యోతక్క అని అంటున్నారు.
అండి మీ మీ పేరు నాకు అర్థమై ఏం పేరు అది?
హింషద్.
హింషద్. హింషద్ గారు ఎందుకు బాయ్ చెప్తున్నారు? మీరు తిన్నారా ఇంతకి? తిన్నానమ్మా. మీరు తిన్నారా? నేను తిన్నాను.
శుభ్రంగా తిన్నాక నేనైతే.
నేను తిన్నాక ఇప్పుడే తిన్నా. ఉదయం నుంచి ఫాస్టింగ్ ఇప్పుడే తిన్నా. ఇక పడుకోవాలి. బావా ఎప్పుడు లేనిది అన్ని బిస్తర్లు అవన్నీ సర్దేసిండు సుష్మా. పోయి పడుకోవడమే. చిన్నోడు పడుకుంటున్నాడు.
పోయి పడుకోవడం కాదు. ఒక ట్వంటీ మినిట్స్ నా దాంట్లో లైవ్ చేయాలి.
మరి క్లోజ్ చేద్దాం పట్టు.
తిన్నా ఇప్పుడే.
తిన్నా ఇప్పుడే. మీరు తిన్నారా? అయితే ఏం తిన్నారండి స్పెషల్ ఏమైనా?
పులిహోర, దద్దోజనం, పొంగల్.
రేపు ఏం చేయాలి సుష్మా? అది కరెక్టేలే.
శనగలు. శనగలు.
ఓకే. ఓకే.
ఇగ పులిహోర అయితే కామన్.
దద్దోజనం
పులిహోర అయితే కామన్.
డైలీ చేయనా?
ఆ! డైలీ పులిహోర ఉంటదిగా అక్క. పులిహోర కంపల్సరీ.
శనగలు, పులిహోర, దద్దోజనం. కథ. చారు పుదీనా పచ్చడి.
నైట్
చారు పుదీనా పచ్చడితో తిన్నారా? ఓకే. ఓకే. పుదీనా చట్నీ నాకు కూడా ఇష్టం అండి. బాగుంటుంది.
నేను ఇన్ని డేస్‌కి బావతో కొట్లాడి మరీ చేస్తున్నా.
ఓకే అండి. బాయ్. రేపు మార్నింగ్ కలుద్దాం. రేపు మార్నింగ్ లైవ్ లో కలుద్దాం. ఓకే జ్యోతక్క, మీకు హిం- హిం- ఏం పేరు?
అక్క నా చ నా నా లైవ్‌లో ఛానెల్‌కొచ్చేయి. నా లైవ్‌కొచ్చేసేయండి. నా ఛానెల్‌లో లైవ్ స్టార్ట్ అవుతుంది. కన్నా నువ్వు తిన్నావు.
ఛానల్ సుష్మా తన ఛానల్ తన ఛానల్ సెర్చ్ చేయండి. తన ఛానల్కి వచ్చేసేయండి. మళ్ళీ ఎ- ఎమ్మటే టూ మినిట్స్ లో కలుద్దాం. జ్యోతక్క, అబ్బావు గారు ఇంకా జర్నీ ఉన్నవా? లేవు, జర్నీ లేడు కదా.
జెన్నీ మళ్ళీ వస్తా అన్నాడు.
సరే, రేపు లైవ్ లో కలుద్దాం. Bye bye.
Bye అండి. ఎన్ని గంటలకొస్తారు?